మహానంది పుణ్యక్షేత్రంలోని రుద్రగుండం కోనేటిలో భక్తులు స్నానాలకు దిగేటప్పుడు మెట్లకు నాచు వల్ల జారి పడిపోతున్నారని వాపోతున్నారు. ఇక్కడ ఒక ద్వారం నుంచి భక్తులకు పుణ్యస్నానాలకు దేవస్థానం అనుమతులిచ్చింది. ఆ కోనేరుకు 4 మార్గాల్లోని మూడింటిని మూసేశారు. దక్షిణ దిశలో ఉన్న ఈ ఒక్క దారిలోనే మెట్లు పాచిపట్టి ఉండడం, క్రమ పద్ధతిలో లేకపోవడంతో స్నానానికి దిగే మహిళలు, వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారు. కోనేటిలో ఉన్న పంచలింగాల మండపంలోని 5 శివలింగాల చుట్టూ కొందరు మూఢభక్తితో నీటిలోని రాతి గుండ్లను అమర్చడంతో శివలింగాల భద్రతకు ముప్పు వాటిల్లుతుందని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా చేయొద్దని మైకుల్లో చెప్పేవారు లేకపోవడం గమనార్హం.
హలో, నంద్యాల న్యూస్ 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.